హాయ్ గైస్, నేను మీ Varun Tej. ఈ రాజీవ్ యువ వికాసం నుంచి ఒక బ్యాడ్ న్యూస్ అయితే వచ్చిందండి. అదేంటని క్లారిటీ చూపిస్తాను చూడండి. రాజీవ్ యువ వికాసం కోసం ఎదురు చూసే వారికి బ్యాడ్ న్యూస్ ఏంటంటే, తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రాజీవ్ యువ వికాస పథకం దరఖాస్తులు పరిశీలన ఆలస్యం కావడంతో మరింత ఆలస్యం కానుంది. భారీగా దరఖాస్తులు రావడంతో లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ కొనసాగుతోంది. సిబిల్ స్కోర్ ఆధారంగా ఎంపిక జరుగుతుండడంతో యూనిట్ల మంజూరుకు మరో వారం 10 రోజులు పట్టే అవకాశం ఉంది. అర్హుల ఎంపిక ప్రక్రియ ఇంకా పూర్తి కాలేదు. దీంతో ఈ పథకం ప్రారంభం కావడానికి మరో 10 రోజుల వరకు సమయం పట్టే అవకాశం ఉందంటున్నారు. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రంలో నిరుద్యోగులను ఆదుకోవడం కోసం రాజీవ్ యువ వికాస పథకాన్ని తీసుకొచ్చింది. దీని ద్వారా అర్హులైన యువకులకు 4 లక్షల రూపాయల వరకు విలువైన స్వయం ఉపాధి యూనిట్లను అందించేందుకు ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఇక ఈ పథకానికి భారీగా స్పందన వచ్చింది. తెలంగాణ వ్యాప్తంగా సుమారు 16 లక్షల మంది దీనికి దరఖాస్తులు చేసుకున్నారని సమాచారం. అధికారులు వీటిని క్షుణ్ణంగా పరిశీలించి అర్హులను ఎంపిక చేస్తారు. అయితే తెలంగాణ ప్రభుత్వం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించాలి. తొలి విడతలో భాగంగా 50,000 నుంచి 1,00,000 రూపాయల యూనిట్ల కొరకు దరఖాస్తు చేసుకున్న వారికి ప్రాసెసింగ్ ఇవ్వాలని భావించింది. కానీ అది జరగలేదు. ఈ క్రమంలో తాజాగా రాజీవ్ వికాసం పథకానికి సంబంధించి మరొక కీలక అప్డేట్ వచ్చింది. ఇది ఓ రకంగా బ్యాడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రాజీవ్ యువ వికాస పథకం మరింత ఆలస్యం కానున్నట్టు తెలుస్తుంది. వాస్తవానికి మే నెల నాటికి ఈ పథకం కోసం లబ్ధిదారులను ఎంపిక చేశారు. జూన్ 2న తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వారికి ప్రాసెసింగ్ పంపిణీ చేయాలని ప్రభుత్వం భావించింది. కానీ లెక్కకు మించి దరఖాస్తులు రావడంతో నిర్దేశిత గడువు వాటికి వీటి పరిశీలన పూర్తి కాలేదు. ఇంకా దరఖాస్తులు పరిశీలన కాకపోవడంతో ఇంకా దరఖాస్తుల పరిశీలన కొనసాగుతుందని అధికారులు తెలిపారు. దీంతో రాజీవ్ వికాసం మరింత ఆలస్యం అయ్యే అవకాశం ఉందంటున్నారు.
ప్రభుత్వం తొలి విడతలో భాగంగా 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు గల యూనిట్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి ప్రభుత్వం ఇవ్వాలని భావించింది. ఈ కేటగిరీకి దరఖాస్తు చేసుకున్న వారు అధిక సంఖ్యలో ఉండడంతో ముందుగా వీరికి యూనిట్లను మంజూరు చేస్తే ఎక్కువ మందికి పంపిణీ చేసినట్లు అవుతుందని భావించింది. కానీ ఆచరణ సాధ్యం కాలేదు. ఈ పథకం కోసం బ్యాంక్ సిబిల్ స్కోరు ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సిబిల్ స్కోరు పట్టించుకోకుండా లబ్ధిదారులను ఎంపిక చేయాలని సూచించినప్పటికీ అధికారులు, బ్యాంకర్లు మాత్రం దీనికే అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు సమాచారం. రాజీవ్ యువ వికాస పథకానికి వచ్చిన దరఖాస్తులు మండల స్థాయిలో ఎంపీడీఓ పరిశీలిస్తుండగా మున్సిపాలిటీలో కమిషనర్లు ఆ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. లబ్ధిదారుల ఎంపిక ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం ఒక కుటుంబంలో ఒకే వ్యక్తిగా ఉపాధి పథకాన్ని మంజూరు చేయాలని నిర్ణయించారు. వీటన్నిటిని పరిశీలించి అర్హులను ఎంపిక చేస్తుండడంతో దరఖాస్తుల పరిశీలన ఆలస్యం అవుతుందని మొత్తంగా రాజీవ్ వికాసం యూనిట్ల మంజూరు చేసేందుకు మరో వారం 10 రోజుల సమయం పట్టే అవకాశం ఉందంటున్నారు. మొత్తానికి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి అప్డేట్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి ఫ్రెండ్స్. Thank you.